ఈ బోడర్ కేసు విచ్ అప్ అండ్ డౌన్ మనకి నిన్న సుమారుగా పెళ్ళవారు జమనం నాలుగింటికి జరిగింది సో ఈ ఎవరైతే ఈ అప్ కేజ్ ఉన్నారో అతను లక్ష్మణ్ రావు ఇతను బాలికి సంబంధించిన అతను ఫార్టీ నైన్ ఇయర్స్ బైజ్ ఇతను అతను సొంత తండ్రి అయినా బోదగిరి రాజేశ్వరరావుని హతమార్చడం జరిగింది ఇక వివరాలకి వెళ్తే జనరల్గా కూడా ఇతనికి ఆల్కహాల్ అడిక్టే సో ప్రతిరోజు ఆల్కహాల్ కన్జ్యూమ్ చేసి అతని తండ్రిని ఎవరైతే అతను మామూలుగా చెప్పించుకుంటే అతను పాపులర్ సో ఆ డబ్బుల కోసము రోజు కొద్ది రాటం జరిగి జరిగేది కొన్ని యోజుల నుంచి కూడా ఇలా గొడవలు పడుతూనే ఉన్నాడు అతని తండ్రితో అలాగే నిన్నటి రోజు ఆ డబ్బుల కోసమే గొడవ మొదలయ్యి ఆ గొడవ ఆల్ట్రికేషన్ ఎప్పుడైతే రాత్రి నుంచి అలా కంటిన్యూ అయ్యి మార్నింగ్ సుమారుగా ఫోర్కి ఆ గొడవ కొద్దిగా పీక్స్ వెళ్ళి ఏ ఏ పాపులర్ ఏదైతే ఆ హ్యామర్ ఉంటుందో దాన్ని కూటమంటారు కదా దాంతో అతని రైట్ ఇయర్ మీద ఇది మీద గట్ గట్టిగా ఒక లైక్ స్ట్రైక్ ఇవ్వడం వల్ల వెంటనే ఇంకా కుక్క కూలిపోయి బ్లీడింగ్ ఇంజన్తో ఇమీడియట్గా చనిపోవడం జరిగింది